అందరికీ నమస్కారం. Welcome to Sree Tasty Foods. ఈరోజు ఎన్ని రోజులైనా పాడవకుండా నిల్వ ఉండే కొబ్బరి ఉండలను ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకొని ఒక కప్పు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని నెయ్యిని వేసుకొని కొంచెం సేపు దోరగా వేపుకోవాలి. కొబ్బరి కొంచెం వేగిన తర్వాత పాకానికి ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని అరకప్పు వాటర్ని పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఒక తీగ పాకం రావాలి. తీగ పాకం వస్తే మనకి ఉండకి సరిపడిన పాకం వచ్చినట్లు. తర్వాత పాకాన్ని ఈ కొబ్బరి తురుములో వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కొబ్బరిని కలుపుకుంటూ దగ్గరికి రానివ్వాలి. బాగా దగ్గరికి వచ్చిన దాకా ఉంచుకొని మనకి ఉండకు సరిపడినట్లు వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండ వస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని యాలకుల పొడి, కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఉండల్ని చుట్టుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే కొబ్బరి ఉండలు తయారవుతాయి.